முந்திர பயந்து スタジオ。 za dому uhm Eii Eii Like嗎? hai Cherh achat En Mens javan Lin situação anek zotsife chok that哎in et kabiz idend Take rachpradaet Designeri kive de kuchu i w threecogi, wh urgencyh ja firea Ugh sbsi shut இல்ல சார் அவரு கேளுங்க காயத்ன K Uhokati K K K K Nu høkati Ất! Kmaty shei. K其實 is... He E aN if... He Nachtl... K CARP OK KUKDIH. D Designer��. Dlear. K finals km2A MlAQH at aktar t contar Rrc. H4Li- i10AQc.uAIh? avech? AYin PayPalncesCh A26. PINhaAo52Kh.X. Tė.hреiskk coIy我不知道 illustrazO wha.Yy Ahy. Ka etk. kritis... Warriors? P Après Oy Ithiве. Ha. నెంబర్ గేటు నిన్న రాత్రి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో కొట్టుకొని పోయింది మనం ఇక్కడే ఉన్నాం ఇదే గేటు పంతొమ్మిదవ నంబర్ గేటు ఈ గేటు పూర్తిగా కొట్టుకొని పోయింది దీనివల్ల ఒక ఈ గేటు ద్వారానే ముప్పై క్యూసెక్లు ముప్పై వేల క్యూసెక్కులకు పైగా నీరు కిందికి పోతా ఉంది దీని ఒత్తిడిని తగ్గించడానికి పంతొమ్మిదవ నంబరు గేటు దగ్గర ఒత్తిడిని తగ్గించడానికి మరిన్ని గేట్లు ఎత్తి దాదాపు తొంభై వేలకు పైగా క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతూ ఉన్నారు అధికారులు ఇప్పుడే కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు వచ్చారు వారితో కూడా మాట్లాడాం మరి అధికారులందరూ ఇక్కడ ఉన్నారు వీళ్ళ అంచనా ఏమంటే కనీసం అరవై నాలుగు టీఎంసీల నీటినైనా నిలుపుకోవాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు లేకపోతే యాభై టీఎంసీలకే నీటి నిలువ పడిపోయే ప్రమాదం వచ్చింది అంటే సగానికి పైగా దాదాపు అరవై టీఎంసీల నీటిని మనం ఈ గేటు కొట్టుకుపోవడం వల్ల వృధాగా కిందికి వదయాల్సిన పరిస్థితి వచ్చింది ఇది చాలా బాధాకరం దురదృష్టకరం ఆందోళనకరం అన్నిటికీ మించి రైతుల్లో తీవ్రమైన ఆందోళన అవుతూ ఉంది రాత్రి కొంతమందికి తెలుసు ఉదయాన్నే టీవీలో వచ్చిన తర్వాత చాలామంది తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు మా భవిష్యత్ ఏంటి అని ఆయకట్టుదారుల్లో భయాందోళన వ్యక్తమవుతా ఉంది సక్రమంగా ఆయకట్టుకు నీళ్ళు అందించే నీళ్లు ఉన్నా దాదాపు అరవై టీఎంసీల నీటిని కోల్పోవాల్సి వస్తూ ఉంది అనే బాధ ఆవేదన మా అందరిలో కూడా నెలకొని ఉంది నేను అధికారులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేశా సాధ్యమైనంత ఎక్కువ నీటిని నిల్వ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోమని వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది ఇది ఇందులో ఏదైనా మానవ తప్పిదం ఉంటే అంతకంటే ఘోరము నేరము మరొకటి ఉండదు ఎందుకంటే అరవై టీఎంసీల నీటిని మనం వృధాగా కిందికి వదులుకోవాల్సి రావడం అనేది చాలా బాధాకరమైన అంశం కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తూ ఉంటుంది కాబట్టి తుంగభద్ర బోర్డు వాళ్ళు రెగ్యులర్గా ప్రతి సంవత్సరము చేసే తనిఖీల్లో భాగంగా ఈ ఏడాది చేశామంటున్నారు గేట్లన్నీ కూడా తనిఖీ చేసాం బాగున్నాయి అంటున్నారు కానీ ఇక్కడ చైన్లు ఏవైతే పుల్లింగ్ చైన్లు ఉంటాయో వాటి సామర్థ్యం తక్కువగా ఉండి ఆ చైన్ తెగిపోవడం వల్ల మరి గేటు ప్రమాదకర పరిస్థితుల్లోకి వచ్చి కొట్టుకుపోయిందని అనిపిస్తూ ఉంది మనం నిపుణులు కాదు నిపుణులు తేల్చాలా కారణాలు ఏంటనేది కానీ అత్యంత కరువుపీడిత ప్రాంతాలకు ఇటు కర్ణాటకలో బల్లారి కానీ రాయచూరు కానీ కొప్పలు కానీ గదగ్ కానీ ఇట్లాంటి ఈ జిల్లాలకు తాగునీరు సాగునీరు అందించడంతో పాటు రాయలసీమకు కర్నూలు కడప అనంతపురం ఇలా ఈ జిల్లాలకు వరప్రసాదిని ఇది తుంగభద్ర డ్యాము ఈ డ్యాముకు ఈ ఉపద్రవం రావడం గేటు కొట్టకపోవడం నిజంగా చాలా ఆందోళనకరం కాబట్టి తక్షణం కేంద్ర ప్రభుత్వము అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు స్పందిస్తూ ఉన్నాయి ఇప్పటికే ఉదయం నుంచినే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంబంధిత అధికారులను మంత్రులను ఒకవైపు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని ఇద్దరిని అప్రమత్తం చేయడంతో పాటు తగిన సూచనలు ఇచ్చి వెంటనే గేట్లకు ఎంత డబ్బులు అవసరమైనా వెనకాడకోకుండా నిధులిచ్చి ఆ గేట్ల ప్రత్యామ్నాయ గేట్ల ఏర్పాటు చూడమని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు మరి కన్నయ్య నాయుడు గారు ఈ గేట్ల అమర్చడంలో నైపుణ్యం ఉన్న కన్నయ్య నాయుడు గారి పర్యవేక్షణలో ఈ పంతొమ్మిదవ నంబర్ గేటుకు నాలుగు అడుగులు నాలుగు అడుగుల చొప్పున మరి వరుసగా గేట్లు అమర్చి నీటి ప్రవాహాన్ని అడ్డుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఖచ్చితంగా ఇది మానవ తప్పిదమా కాదా అనేది తేలాల మరి దీనిపైన సమగ్రమైన విచారణ జరగాల ఇందుకు ఎవరైనా బాధ్యులైతే వారిని కఠినంగా శిక్షించడంతో పాటు భవిష్యత్తులో ఇట్లాంటి ప్రమాదాలు ఎందుకంటే రెండు సంవత్సరాల కిందటే కన్నయ్య నాయుడు గారు వచ్చి ఇవన్నీ కూడా చూసి ఇక్కడ ప్రత్యామ్నాయ గేట్లు కూడా ఏర్పాటు చేసుకోమని సలహా ఇచ్చారు ఆయన దగ్గర ఈ గేట్ల సంబంధించిన వివరాలు ఉన్నాయి కాబట్టి తెల్లవారుజామున్నే ఆయన డిజైన్ తయారు చేసి మరి పంపించడం జరిగింది ఈ అధికారులు ఆయన సంప్రదిస్తే కాబట్టి నిపుణుల సలహాలు తీసుకొని తక్షణం నీటి ప్రవాహాన్ని అడ్డుకట్ట వేసి రైతాంగ ప్రయోజనాలను కాపాడాలని ప్రజల మంచినీటికి ఎద్దడి లేకుండా కాపాడాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను